రైతులందరికీ నమస్తే, మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నాము. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. సత్యసాయి డిస్టిక్ కదిరి, కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట సంత. ఇది ప్రతి మంగళవారం జరుగుతూ ఉంటుంది. సో పిల్లలు, మేకపోతులు, పొటైన్లు, గొర్రెలు ప్రతి ఒక్కటి వస్తాయన్నమాట. పాలదాయి పిల్లలు కూడా భయంకరంగా ఉంటాయి. సో ఈ వీడియోలో పా పాలదాయి పిల్లలు కూడా వస్తాయి, అలాగే మొత్తం అన్ని కూడా వస్తాయి అనమాట. లాస్ట్ వరకు చూడండి. సో జై జవాన్ జై కిసాన్. మా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సంత అంతా కూడా భారీగా ఉంటుంది సంత. ఈ రోజు కదిరి సంత చూస్తా అంటే నిజంగా భయంకరంగా ఉన్నది. సో ఫుల్ రష్ అనమాట. ఎక్కడ చూసినా కూడా పొటైన్ల పిల్లలే, మేకలు, మేకపోతులే, గొర్రెలు, గొర్రె గొడ్డెండ్లే అన్నీ ఎక్కడ చూసినా. నేను ఎక్కడ ఈరోజు ఫుల్. సో ఈ రోజు ధరలు ఎట్లుంటాయి కూడా చూడాలా. మన ఈ ఫుల్గా వచ్చినాయి అనమాట ఈ వారం. ఎట్లా చెప్పినా ఒకటి తల ఎట్లా చెప్పినావు? తల ఈ మూడు ఉన్నాయి చూసుకోవచ్చు. పెద్ద పొట్టేళ్ళు తల ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ట్వంటీ సిక్స్ థౌజండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ ಪಚ್ಚ హజార్ రూపాయలు బోల్రీ. బాగున్నాయి పొట్టేళ్ళు మూడు కూడా. దాదాపు ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై రెండు కేలు, ఇరవై కేలు మట్టంగా మాంసం పడేది అయితే ఉండదు ఇది. ఓకే, ఇంకా ముందర చూద్దాం. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద పొట్టేలు ఉందన్నమాట. ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాం. ఎంత చెప్పినావునా? ఇరవై వేలు. అన్నీ అయిపోయినా? అన్నీ అయిపోయినా? ఇది ఒకటి మిగిలింది లాస్ట్. ఇరవై వేలు చెప్పినావా? సో ఇది చూసుకున్నట్టయితే ట్వంటీ థౌసండ్ చెప్తానండి. ఇప్పತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. నువ్వు యూట్యూబ్ ఓపెన్ చేసి వస్తావు డైలీ. ఇరవై వేలు చెప్తానండి, ట్వంటీ థౌసండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ హజార్ రూపాయలు బోల్ రही హై. ఇంకా దీనికి కేజీస్ పరంగా చూసుకున్నట్టయితే ఇరవై మూడు నుంచి ఇరవై రెండు కేజీల దాకా అయితే మాంసం పడడానికి అయితే అవకాశం ఉందండి. చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయన్నమాట మన కదిరి సంతలో. సో ఇవి రెండు చూసుకున్నట్టయితే భారీగా ఉన్నాయన్నమాట. బుడ్డి బుడ్డి పొట్టేళ్ళు. ఎంత చెప్పినారు అన్నయ్య? ఎంత చెప్పినారు? నలభై ఐదు. సో ఇవి రెండు చూసుకున్నట్టయితే నలభై ఐదు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చాలీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్ రీ. పొట్టేళ్ళు కూడా ఉన్నాయి బాగానే. ఇంకా పొట్టేళ్ళు అన్నీ కూడా ఉన్నాయి, చూపిస్తా. అంటే ఆల్మోస్ట్ సంత మనం లేట్గా వచ్చాం ఈరోజు. ఈ మధ్య కొన్ని పనుల వల్ల మనం కొన్ని వీడియోలు అయితే తీయలేకపోతున్నాం. టైం చూస్తే ఎనిమిది నలభై ఏడు అనమాట. సో మనం లేట్గా రావడం వల్ల అన్నీ కూడా అన్ని లోడ్లు ఎత్తి పోతా ఉన్నాయి ఆల్మోస్ట్. సో నెక్స్ట్ నుంచి సంతలు అనేది కంటిన్యూగా పెడతా ఖచ్చితంగా. ఎవరు కూడా మన ఛానల్ అయితే స్కిప్ చేయదండి. ఓకే, మంచి మంచి వీడియోలు అన్నీ కూడా తెస్తా. ముందు నుంచి ఎట్లా తెచ్చాను ఇప్పుడు నుంచి అట్లే తెస్తాను, నిద్ర లేకుండా పొద్దున్నే వెళ్ళేసి ఖచ్చితంగా వీడియోలు పెట్టి అని ఎక్క చూసుకోండి. ఈసారి ఎట్లా చేస్తాను అట్లా చేస్తా.
ఎట్లా చెప్పినా అన్న కట్ట మీద జత? ఇరవై ఏడున్నర. సో ఇరవై ఏడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. అన్ని ఎర్ర పిల్లలు, అన్ని ఫామ్లో పెంచినటివి. Twenty seven thousand five hundred. ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ ಸಾತ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఆ విధంగా ఉండదు రేట్ ఇక్కడ చూసుకోండి పిల్లలు ఎట్లున్నాయి. ఇంకా వాటి పక్కన చూసుకుంటే ఇక్కడ తెల్లబొట్టల కట్ట అయితే ఉండదు అనమాట. అన్నీ కూడా ఒక నలభై యాభై దాకా ఉన్నాయి. ఎంత చెప్పినారు పా జత అయ్యి? ఎంత చెప్పినారు? అయిపోయా. సో చూద్దాం ఫ్రెండ్స్. ఆయన అంటే ఎంత చెప్పినారన్నా? ఎంత చెప్పినారన్నా జత అయ్యి?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు కట్ట మీద. సో ఇవి కట్ట మీద తీసుకుంటే ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నానండి. ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇప్పత్నాలుగు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బిస్పో చార్ హజార్ రూపాయలు బోల్రీ. మొత్తం అన్నీ చూసుకోవచ్చు ఎట్లున్నాయి బొట్టలు అని చెప్పేసి. ఏమన్నగా ఉంటాయి, భారీగా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి అనమాట ఈ బొట్టలు. గుండు గుండుగా భలే ఉన్నాయి. చూద్దాం ఇంకా ఈ వీడియోలో తక్కువగానే వస్తాయి బా, ఎందుకంటే నాకు నేను పనుల వల్ల ఇది చేయలేకపోతున్నా. ఏం బా ఎంత చెప్పినారంటే అయ్యా?
వాళ్ళు మనం
ఎంత చెప్పినారయ్యా? ఇరవై ఆరు వేలు. సో ఇవి చూసుకుంటే ఇరవై ఆరు వేలు దాకా అయితే చెప్తున్నానండి. ట్వంటీ సిక్స్ థౌజండ్ ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బిస్పో ఛే హజార్ రూపాయలు బోల్రీ జోడ. బాగానే ఉన్నాయి. ఆ పక్క కూడా వేసినట్టున్నారు, అవి అమ్మినట్టున్నారు. ఆ లోపలికల్లా అమ్మినారు అయ్యి. ఎంత చెప్పినారండి ఈయన జతన కట్ట మీద?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. కట్ట మీద ఇరవై ఒక్క వేలు చెప్తున్నారు. ట్వంటీ వన్ థౌజండ్, ఇరవై ఒక్క వేలు, ట్వంటీ వన్ థౌజండ్. బిస్పై ఏక్ హజార్ రూపాయలు బోల్ రీ. ఇరవై ఒక్క వేలు.
యా జిల్లా, యా జిల్లా? ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా ఏ యా మండలము? నల్గొండ మండలము. ఈ నాలుగు షుగర్ ఫ్యాక్టరీ కాడ మొత్తం అంతా తెలంగాణ వ్యాపారం చేసిన గొర్రెలు మేసుకెళ్తాను అక్కడ వచ్చి గొర్రెలు తెలంగాణ వ్యాపారంలో.
సో ఇక్కడ మనకి తెలంగాణలో ఫుల్గా వచ్చారనమాట. ఎంత చెప్తున్నారా?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు తల. తల వచ్చేసి పదిహేడు వేలు అయితే చెప్తానండి. సెవెంటీన్ థౌజండ్, సత్రా హజార్ రూపాయలు బోల్ని. ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೀ ಜೋಡ. సారీ, ఏకేక్ సింగిల్ పదిహేడు వేలు చెప్తా. ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ ಒಂದೊಂದು ತಲೆ.
మళ్ళా ఏవి కానీ ఎప్పుడు అనంతపురం
ఓకే, చూద్దాం ఇంకా పక్కన ఏమైనా ఉన్నాయో చూసి చెప్తా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని కూడా ఒరిజినల్ మేకలు అయితే ఉంటాయండి. ఈ సైడ్ అంతా కూడా మేకలే ఉంటాయి అనమాట. ఒకసారి ఇటు ధర ఇది అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తున్నారు అని చెప్పేసి. ఎంత చెప్పినా అన్న చెప్తానా అయినా? ఎంత చెప్పినా?
పదహారు వేలు.
పదహారు వేలు. సో ఇవన్నీ చూసుకుంటే పదహారు వేలు దాకా చెప్తానండి. సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಸೋಳ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగున్నాయి అనమాట పిల్లలు కూడా. పదహారు వేలు చెప్తున్నాడు ఇవన్నీ. సో అన్ని కూడా అందరూ కూడా వస్తున్నారు కొనడానికి ఏ మేకలు. ఓకే, ఇంకా రెండు కట్టలు చూసి మనం పొదుల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఓకే, చూద్దాం ముందర. ఎట్లా చెప్పినారు బా మరి ఈ జత? మనవా ఎట్లా చెప్పినావు ఏం కదా?
బాగుందండి. ఇక పదహారు అడుగుతాను.
పదహారున్నర. సో చేసుకుంటే సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸೋಳ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగుంది. అనంతపురం ఎన్ని?
కాదు, కదిరి.
ఓకే ఓకే, ఇంకా ముందర ఉన్నాయి చూద్దాం. కట్టలు కట్టలు ఫుల్గా ఉన్నాయి. సో చూద్దాం రండి ఒకసారి ఈ కట్ట ముందర ఏ విధంగా నడుస్తుందని.
అంతా
ఏం బా ఎత్తితే లోడా ఇంకా పోలే?
వేసేయండి దాని రెండు పనులు
ఈ పక్కయా?
ఖర్చు ఉన్నది.
ఈ పక్కయా? ఎంత చెప్తున్నారు ఈ జత? ఎంత చెప్తున్నారా?
ముప్పై వేలు. ఇరవై వేలు చెప్తున్నాను.
ఇరవై ఐదా?
ఇరవై ఇరవై
ఇరవై. సో ఇవి వచ్చేసి ఇరవై వేలు దాకా చెప్తాను. కట్టినాయా ఎట్టనాయి?
అన్ని మేకలు కట్టినాయి కొన్ని పాలవి.
అన్ని కట్టినాయా? కొన్ని ఇరవై వేలు దాకా చెప్తున్నారు మేకలు. అన్నీ కూడా పెద్ద పెద్దవి అనమాట. ఒకసారి చూసుకోవచ్చు మీరు ఏ విధంగా ఉన్నాయి.
చెప్తా మాకు పదహారు పద్దెనిమిది చెప్పి మరకాడికి వచ్చా
ఇరవై వేలు ఇవి.
ఊపుతానేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అక్కడ కూడా ఉన్నాయన్నమాట. అక్కడ మంచి మేకలను చూపిస్తాను. అరే మంచి మేకలను చూపిస్తాను, ఎందుకంటే మంచి మంచిగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ నేను ముందరకు వస్తాను, లేకుండా రాను. ఇక్కడ చూసుకోండి, మంచిగా ఉన్నాయి. ఎంత చెప్పినారన్నా? చెప్తానా? ఎంత చెప్పినారు బా? పద్దెనిమిదిన్నర. బాగున్నా మేకలు. పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ದವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో మేకలు మొత్తం చాలా బాగున్నాయి అనమాట. అన్నీ మీడియం ఏజ్, మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా మేకలన్నీ కూడా బాగా కరెక్ట్గా ఉన్నాయి చూసుకోండి. ఓకే, ఇంకా ముందర మనం మే మేకపోతులు అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే అడుగుదాం పిల్లలు మేకపోతులు అన్నీ కూడా. అనేక తప్పులు చూసుకుంటే అన్ని పుల్లులే. మేకపోతులు ఎట్లుండాలి మేకపోతులు అంటే చూడండి. ఎవరికైనా కావాలంటే మన కదిరి సంతలో మేకపోతులు దాదాపు నలభై ఉండే, ముప్పై నలభై ఉండే. ఎంత చెప్పినా అన్న ఈయన జత ఎట్లా చెప్పినా? అమ్మేసినారా? ఎంత?
అయ్యా రేటు చెప్పు కూడా ఇది పడుతుండదా? అదే ఎంతకి అంటాడా, అదే చెప్తాడా. సో ఇరవై నాలుగు వేలకి అయితే అమ్మే అంటే మన కదిరి సంతలో ఉన్నాయి ప్రజెంట్. ఇంకా మొత్తం కూడా ఖాళీ అవుతుంది ఇప్పుడు సంత. ఓకే, సో ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం, ఇంకేం లేదు. మనం ఒకసారి కిందికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా నడుస్తుంది అని చెప్పేసి. సో రేట్లు చెప్పండి అడుగులంతా సంతలకి వేసుకొస్తారు అనమాట. ఇట్లా ఇట్లా నా అడుగులు ఎందుకు రైతు అని ఎందుకు అనిపించుకోవాలి? రైతులకి మానం పోయేది ఇట్లా అడుగులతో. ఇట్లా చిల్లర అడుగులతో మానం పోతుంది రైతులకి అందరికీ. ఇట్లా చిల్లర అడుగులకి సంతలకు రానిద్దండి ఆడే కానీ, ఏ నా కొడుకైనా కానీ. రేట్లు చెప్పే రేట్లు చెప్తే ఏం దెంకపోతున్నామా ఇట్లా? రేట్లు చెప్పేకి ఏమవుతుంది కనీసం? ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ రైతు, ఇట్లాంటి వాళ్ళని మళ్ళా రైతులకి అందరికీ చెడ్డ పేరు ఇట్లాంటి వాళ్ళతో. రేట్లు చెప్తే మేమేందో కష్టపడి పొద్దున్న లేదు సంతకు వస్తే పది మంది చూస్తారని మేము వీడియో పెడితే మాకెందుకు ఈ కర్మ? పది మంది రైతులకి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము వీడియో పెట్టి కష్టపడి సంతలో పడి తిరిగి పెడితే బాగున్నా? కనీసం రేట్లు కూడా చెప్పుకుంటే అట్ట. ఏడు మనీనా ఎటు చెప్పినావు? యాభై రెండు వేలు. సో ఇవి రెండు ఇవి రెండు చూసుకోండి, కోతులు మాత్రం భయంకరంగా ఉన్నాయి. సింహాలు సింహాలు ఉన్నాయి. ఎట్లనా యాభై రెండు వేలా? సో ఇవి రెండు చూసుకుంటే యాభై రెండు వేలు చెప్తున్నాడు. ఫిఫ్టీ టూ థౌజండ్, ಐವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఫిఫ్టీ టూ థౌజండ్ పచాస్ దో హజార్ రూపాయలు బోల్ రింగ్. ఎవరికైనా కావాలనుకుంటే మన కదిరి సంతకు రండి. ఇది చూస్తే మన అమరీష్ అన్నాడు. ఆయన బాగున్నాడా? ఎట్లా బాగున్నావా? బాగున్నావా? అన్నీ అయిపోయా ఈరోజు? అయిపోయా? వద్దులే, అన్నీ అయిపోయినాయిలే, అయిపోయినాయి అన్నీ. మళ్ళా నేను లేట్ అయిపోయినా, ఎనిమిదిన్నరకు వచ్చినానా అందుకు వీడియో కూడా తెలియకపోతా. లేకుంటే మన దగ్గర ఫుల్ ఉండండి అయిపో, ఏం చేద్దాం లేట్గా వస్తే. ఏ అమరీష్ అన్న మన కదిరి సంత హాయ్ చెప్పరా. ఎవరైనా కావాలంటే మన పోదుల దారిలో ఉంటాను అంటే మొత్తం పోదులో ఉంటాయి అన్న దగ్గర. ఇక్కడ కావాలంటే కదిరి సంత ఎంటర్ అయిన తర్వాత రైట్కి వచ్చేయండి, పోతులు అన్న దగ్గర ఉంటాయి. ఓకే బాగున్నావా? పది రూపాయలు అండి ఇప్ప. నేను అడుక్కున్నా నన్ను అడిగితే ఏం చేసేది? వస్తా అమరీష్ అన్న, ఓకే ఓకేనా? హలో, ఇక్కడ చూసుకోండి. ఏం బా అమ్మలా ఇంకా అయ్యా ఎటు చెప్పినావు?
నలభై ఆరు వేలు చెప్పినప్ప.
నలభై ఆరు. బా బాగున్నాయిలే. సో ఇది చూసుకుంటే నలభై ఆరు వేలు చెప్తున్నానండి. ఇది మాత్రం తూకం తునుకలు పడతాయి
తునకలు లేవా? ముప్పై కేజీలు ముప్పై కేజీలు తునకలు లేవా? ఎట్టు చేసినా కూడా
కరెక్ట్. ఇరవై ఆరు పక్క, ఇరవై ఆరు పక్క, ఇరవై ఆరు కేలు అయితే పక్కా పడుతుంది మాంసం. ఇది భారీగా ఉందన్నమాట. తునకలు అయితే ఉన్నాయి, వాస్తవంగా ఉన్నాయి. చూసుకుంటే మొత్తం రెండు భారీగా ఉన్నాయి అనమాట. దాదాపు ఇరవై ఐదు కేలు, ఇరవై ఆరు కేలు దాదాపు ఈజీగా పడుతుంది. ఏం బా బాగుండవా? ఎట్ట చెప్పినావు ఏం కదా?
నలభై రెండు వేలు చెప్పిన.
నలభై రెండు వేలు. సో చూసుకుంటే నలభై రెండు వేలు దాకా అయితే చెప్తానండి. ఫార్టీ టూ థౌసండ్ నలభై ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చాలీస్ దో హజార్ రూపాయ, దో హజార్ రూపాయలు బోల్ రీ. బాగుండే చూసుకుంటే. సంపా ఎక్కడ చూసినా కూడా ఇవే అనమాట. మన కదిరి సంతలో ఎక్కడ చూసినా కూడా ఇవే. ఎటు చూసినా ఇదే.
తొందరొద్దా తొందరొద్దు పని పదకొండు వేలు చెప్పా, ఇది పది చెప్పి వాడు కూడా తొమ్మిది వేలు చెప్పా.
ఎట్లా చెప్పినా అన్న జతనైనా? జత ఎట్లా చెప్పినారు? ఇరవై మూడు. ఇరవై మూడు. సో ఇది చూసుకుంటే జత ఇరవై మూడు వేలు దాకా అయితే చెప్తున్నారండి. ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಟ್ವೆಂಟಿ ತ್ರೀ ತೌಸಂಡ್, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బాగుండే.
तू బొమ్మ కన్నా అదే దిక్కా
ఇది చూడండి, అన్ని మొత్తం అన్ని నెల్లూరు పిల్లలు. ఇట్లాంటి పిల్లలు ఎవరికైనా కూడా మన కదిరి సంతకి చేస్తే భారీగా అమ్ముడబోతాయి. మన కదిరి సంతకి ఎవరైనా తెచ్చే వాళ్ళు ఉంటే నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ బిజినెస్ అనేది భయంకరంగా జరుగుతుంది, ఓకేనా? మన కాంటాక్ట్ అవ్వండి, నేను కూడా సహాయపడతాను ఖచ్చితంగా. ఎంత చెప్తానన్నా జతనా? జత ఎంత చెప్తున్నావు? పన్నెండా? పద్దెనిమిది. సో చూసుకుంటే పద్దెనిమిది వేలు దాకా చెప్తున్నాడు ఇవన్నీ జత మీద. భారీగా ఉన్నాయి. ఇవి ఎట్లా చెప్తున్నాడు? ఎట్లా చెప్తావు తమ్ముడు? ఎంత చెప్పినావు? పదహైదున్నర. తీసుకుంటే పదహైదున్నర చెప్తున్నాడు. ఇట్లాంటి పిల్లలు తెచ్చి మన కదిరి సంతలో అమ్మితే నిజంగా భారీగా ప్రాఫిట్ అయితే, మంచి లాభాలు అయితే ఉంటాయి. ఎవరికైనా కూడా తెచ్చేవాళ్ళంటే చెప్పండి, నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను కూడా ఇక్కడే ఉంటాను సంతలోనే. సో జై జవాన్ జై కిసాన్. ఈ వీడియోని అయితే ఇంతే ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్క గ్రూప్లలో మన వీడియో ఉండాలి.